దానికే నాకు క్లారిటీ, నేను ఏంటి, నా పరిస్థితి ఏంటి.
నువ్వు ఇబ్బంది పడి నన్ను కూడా ఇబ్బంది పెట్టకురా ప్లీజ్.
ఇప్పుడు ఏడవను నేను, ఎప్పుడు నేను ఏడవడం చూసారా?
ఏమో అక్క, ఆడు మస్తు ఎమోషనల్ అయిపోతుండు, ఏదో ఏదో చేస్తుండు. ఇప్పుడు నా తరపు నుండి ఎవరున్నారు? మీరందరే కదా. నాకు ఫ్యూచర్లో ఏమన్నా అయినా సరే మీరే వస్తారు.
So hi hello guys, welcome back to our channel. మళ్ళీ నేనే ఈ వీడియో కూడా నేనే ఒక్కడిని సోలోగా వచ్చా ఇంట్రోకి. యాక్చువల్గా మీ అందరూ తెలుసు కదా, మీరు కూడా చాలా కామెంట్స్ చేస్తున్నారు. నాకు నయనతారతో ఎందుకో ఒకసారి మళ్ళీ పర్సనల్గా కూర్చొని మొత్తం క్లారిటీగా తనతో మాట్లాడాలని ఉంది. నాకు తెలుసు తనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని, కానీ నా ప్రాబ్లం కూడా అర్థం చేసుకోవాలి కదా. నాకు మీరు పెట్టే కామెంట్స్ కానీ అన్నీ నాకు చాలా హార్ట్కి తీసేసుకుంటున్నాను అనమాట. తనతో కూర్చొని అసలు తన ప్రాబ్లం ఏంటి, అసలు నేను ఏం చేయాలి, తను ఏం చేయాలనుకుంటుంది, నాతో ఉండాలనుకుంటుందా లేదా, ఇవన్నీ ఒకసారి క్లారిటీగా తనతో కూర్చొని పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నా. చాలా రోజుల నుండి అనుకుంటున్నా ఇది. తను ఇంటికి వెళ్ళడం, అసలు రాకపోవడం, మొత్తానికి నేను ఎక్కువ మనుషులతో ఇంటరాక్ట్ అవ్వకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి కదా. సో ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే తన అక్క వాళ్ళందరినీ అడిగి ఒకసారి, అక్క నాకు కొంచెం ప్రైవసీ కావాలి, మా ఇద్దరికి కొంచెం తనతో కూర్చొని మనస్ఫూర్తిగా అంటే హార్ట్ఫుల్గా మాట్లాడాలనే ఫీలింగ్లో అడుగుదాం అనుకుంటున్నా. చూద్దాం అక్క ఏమంటుందో. ఒకసారి అయితే తనతో కూర్చొని మాట్లాడాలనుకుంటున్నా, మాట్లాడతాను. మీరు కూడా చూద్దాం రండి. ఏ డోర్ ఫస్ట్ టైం ఓపెన్ ఉంది. అక్క నమస్తే. పబ్జీ వాళ్ళు అంటారా అన్న, నమస్తే అన్న. నా వీడియో తీస్తున్నా, బాగున్నది. ఏముందిలే, వాళ్ళకి ఏముందిలే అన్న, అడగవా అన్న ఏం వీడియో అది?
మంచి వీడియో కదా.
మంచి వీడియో.
ఎవడు వచ్చిండు? మీ ఫ్రెండ్ గాడు వచ్చాడు రా. డోర్ పెట్టరా. ఏమైందిరా?
ఏమిటిది
ఏమైందిరా? ఉండొద్దా?
వచ్చినా కూడా ఎందుకు అంత ఫస్ట్?
లేదక్క,
ఏ కెమెరా తీసుకొని వచ్చేటప్పుడు చెప్పవా?
నేను అందుకే జరుగు అని ఆమెను
పద్ధతిగా కూర్చుంటావు కదా.
సరే చెప్పు, ఏమైంది?
లేపమని.
ఏం వీడియో కొడుతుండా ఫస్ట్ టైం?
జర్సేపు
నా ఛానల్కి కొట్టచ్చా?
ఏమి?
ఒక 10 నిమిషాలు నాకు కొంచెం ప్రైవసీ కావాలి,
ఎవరితో?
ఏం
మాట్లాడాలి
సరే ఎక్కడికన్నా వెళ్ళు.
ప్రైవసీ?
ఎవరితో
నయనతారతో మాట్లాడాలి ఒక 2.
ఏం ప్రైవసీ?
నేను నా దగ్గర అంత ఎక్స్పెక్ట్ చేయదు, నీకు తెలుసు నా గురించి. నువ్వు
ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఏం ప్రైవసీ?
మాట్లాడాలి నయనతార,
మాట్లాడు మరి.
మాట్లాడు. మేమేం
అక్క వాళ్ళు ఉంటే కొంచెం మాట్లాడలేను అందుకని.
పైకి పో. అంత పర్సనల్ ఏంటిది?
లైటింగ్ పడదు రాసలే మహేష్ బాబు కలర్ రామా అది. ఈ జయ కూడా తెలివి
ఏమైందిరా? ఏ ఆగే,
లైట్ పడుతుంది.
అర్థం చేసుకోదు కొంచెం.
ఇప్పుడు ఏం కావాలి?
పిచ్చి పట్టిందా?
ఏమైందిరా?
ఒక 10 నిమిషాలు అక్క మాట్లాడుతా అంతే, తనతో మాట్లాడి వెళ్ళిపోతా అంతే.
మాట్లాడడం వరకే కదా.
నేను ఉండడమే ప్రాబ్లం ఉంటే వెళ్ళిపోదాం
మాట్లాడతాక నాకు దానికి తెలుసాక
ఓకేనా?
రా ఇక్కడ నుంచి అని.
ఓకేనా?
ఏందిరా అలా ఉండాలి, నాకు భయం వేస్తుంది, అందుకే ఉండదు.
వాడితో సేఫేనా? ఆ?
దగ్గర.
పాపం నిన్ను చూసి వాడు భయపడాలమ్మా. నేనేదో సరదాగా అంటే వాడి మీద దింగుతున్నావు నువ్వు ఒకదానే.
అది
ఏం సీరియసా?
ఒక్క 10 నిమిషాలు నిజంగా సీరియస్గా
ఆయ్
సీరియసా?
ఒక్క 10 నిమిషాలు అక్క మాట్లాడేసి
సీరియసా?
ఆయ్
పంపించేస్తా.
కామెడీ చేస్తున్నా అనుకున్నా.
సరే రా.
సీరియస్
వాడు ఎప్పుడు అట్లా మాట్లాడే మనతో, ఎప్పుడు అట్లా మాట్లాడగా నేను చూడలే. సరే మాట్లాడు.
ఏందిరా
ఏం పిలవాల్సిన అవసరం లేదా, నా గురించి తెలుసుగా.
మరి చెప్పే మరి. ఆయ్
అసలు ఏంటి ఇప్పుడు ఏం ఫిక్స్ అవుదాం అంటే ఏం చేయాలనుకుంటున్నావు?
నువ్వు మాట్లాడేది మాట్లాడు, ఏం ఫిక్స్ అని నన్ను అడుగుతావా?
అదే ఏం ఫిక్స్ అవ్వాలనుకుంటున్నావు అంటే ఉండి వీడియోస్ చేసుకొని కంటిన్యూ అవుద్దా లేకపోతే ఏంటి? నా వల్ల కావట్లేదు.
మరి ఉండి వీడియోస్ చేసుకుని కంటిన్యూగా.
నీకు క్లారిటీ ఉందా మళ్ళీ? అంటే ఉంటావు మొత్తం ఉంటాం
క్లారిటీ ఉంది Vamshi.
ఏమో నాకంటే అందరు పెట్టే కామెంట్స్ చూసి మళ్ళీ అంతా చూసుకొని నా వల్ల కావట్లా, తీసుకోలేకపోతున్నా.
అంటే అందరు చెప్పేవి కూడా నువ్వు నమ్మి నాతోనికి మాట్లాడతావా?
ఉంటుంది కదా నాకు కూడా ఫీలింగ్. ఎన్ని రోజులని అంటే ఎన్ని రోజులని ఇట్లానే దాపెట్టుకుని ఉండాలి, చెప్పాలి కదా నీకు మళ్ళీ ఏదో రోజు. ఇప్పుడు నువ్వు సడన్గా అట్లా వెళ్ళిపోయి 3-4 నెలలు పోయి తర్వాత వచ్చినాక నీ మైండ్లో ఏం రన్ అవుతుందో నాకు తెలియాలి కదా.
నాకేం రన్ అవుతలే, ఫస్ట్ ఉన్నట్టే నేను ఇప్పుడు ఉంటున్నా,
నాకు నా గురించి ఆలోచించు కొంచెం అంటున్నా.
ఆలోచిస్తున్నా. అరే ఏమైందిరా
నీకు అర్థం కావట్లేదు అసలు నా ప్రాబ్లం అర్థం కావట్లేదు.
అక్క? ఈడ ఏడుస్తున్నాడు అక్క.
అర్వకు, నేను వాళ్ళ ముందు చూపించాను అనుకున్నా.
అరే ప్లీజు ఏడవకు,
నేను అనేది నీకు అర్థం కావట్లేదు నయనతార.
నాకు అర్థం అవుతుంది.
నేను నాలో ఏమైనా ఏదైనా డిఫెక్ట్ ఉందా, లేదా నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అదన్నా చెప్పు నాకు. నేను అట్లీస్ట్ అంటే నాకు అర్థం కావట్లేదు నేను ఏం చేస్తున్నా, నాకు ఏమవుతుంది. ఇప్పుడు ఆ పిల్ల సడన్గా వెళ్ళిపోతుంది, నా వల్ల ఏమైనా ప్రాబ్లం ఉండి వెళ్ళిపోతుందా? పోతావు నీ ఇష్టం ఉన్నప్పుడు వస్తావు, వీడియోస్ చేద్దామా అనేది ఒక క్లారిటీ, ఓ మెసేజెస్ రిప్లై ఉండదు. నేను ఏమైపోయింది నాకు, నేనేమైనా తప్పు చేశానా, నేనేమన్నా నా వల్లనే ప్రాబ్లం వెళ్ళిపోతున్నావా అన్న ఇది వచ్చేస్తుంది.
నాకేం ప్రాబ్లం లేదు, నాకు నీ మీద
అవును అట్లీస్ట్ నాకు చెప్పొచ్చు కదా నయనతార.
ఇగో నీ వరకు వస్తే ఎవరన్నా ఏమన్నా అంటే నేను చూపిస్తాను. నీతో ఎవరన్నా మాట్లాడితే నాకు
నాకు అది తెలుసు, అదే నాకు అదే దానికి ఒక క్లారిటీ. ఇప్పుడు నన్ను ఎవడన్నా నువ్వు ఉంటావు నేను అదే అంటున్నా.
నీతో నేను జెన్యున్గా ఉండనారా?
నాకేంటంటే నాకు ఏమనిపిస్తుంది అంటే సడన్ గా ఎవడన్నా నన్ను ఏమన్నా అన్నా కూడా డైరెక్ట్ రియాక్ట్ అయిపోతావు, నాకన్నా ఎక్కువ నువ్వే రియాక్ట్ అవుతావు.
టీం పరంగా ఎవరన్నా తక్కువ చేస్తే
నేనన్నా ఫోన్లే వాడు ఎందుకు నన్ను అంటున్నాడు, నువ్వు వెంటనే రియాక్ట్ అయిపోతావు.
మరి
నాకు అది ఎలా అంటే సరే ఉంది మన మీద కొంచెమన్నా నన్ను చూసుకోవడానికి ఒకళ్ళు అంటూ ఉన్నారు అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. దానికే నాకు క్లారిటీ, నేను ఏంటి, నా పరిస్థితి ఏంటి,
ఏడవకు Vamshi.
నాకు అసలు అయితలేదు నయనతార అసలు నాతో. అదే నాకు
అక్క
పిల్లవాకు నయనతార వాళ్ళు
అరే నాకు భయం అవుతుంది, అట్లా ఏడుస్తుంది.
ఏ నాకే కదా చెప్తున్నా, అందుకే నాకు క్లారిటీ.
అన్నా
నువ్వు వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు ఎంత? నేను నాతో మాట్లాడు.
నాకు నేను చెప్తున్నా కదా, నేను నీతో ఎవరైనా నేను ఏమన్నా అంటే నేనే రియాక్ట్ అవుతాను, అది నీకు తెలుసు.
నేను అది తెలిసి
ఇంకా తర్వాత నీతో ఎవరైనా గర్ల్స్ మాట్లాడుతుంటే నేను రియాక్ట్ అవుతా, నేను చెప్పాను అప్పుడే. నువ్వు ఇంకా ఏమంటారు,
నేను మాట్లాడను కూడా కదా నయనతార ఎక్కువ, అందుకే నా బాధ
నేను ఏం వెళ్ళానని చెప్తున్నా, నాకు తీసుకోలేను నేను నీ మ్యాటర్లా, కానీ నేను చెప్పలేను కూడా. నేను మీతోన జెన్యున్గా ఉన్నా, నేను ట్రూగానే ఉన్నా, ట్రూ ఫ్రెండ్షిప్తోనే ఉన్నా.
అయితలే
నాకు ఇంకా టైం ఇయ్యు, ఇంకా టైం ఇయ్యు, సిచ్యువేషన్స్ వల్ల నేను వెళ్ళిపోయినప్పుడు
ఇస్తున్నా కదా నయనతార నేను. అదే నాకు క్లారిటీ, నేను పోతారా పోయినా మళ్ళీ వస్తా లేకపోతే ఉంటా, ఏదో ఒకటి నాకు చెప్తే నేను ఉంటా కదా నయనతార. నేను ఎన్ని రోజులని ఇట్లే పిచ్చుల్లా అసలు నువ్వు వెళ్ళిపోయినా 3-4 మంత్స్ అసలు చూసినావా వీడియోలో కనిపించడం అంటే ఎంతమంది అడిగారంటే సబ్స్క్రైబర్లు, ఎందుకన్నా వీడియోలు చేయొచ్చు కదా పిల్ల పోతే చేయమంటే కూడా నాకు అయితలేదు. ఏడా ముఖం చూపించాలంటే కెమెరా ముందు పోయి ఎన్నిసార్లు అని అంటారు. శ్రీ అనేది తిట్టింటాడు చాలా. పోగానే welcome back to our channel 9తో ముచ్చట్లని అదే వస్తుంది మైండ్లోకి. అసలు ఏం చెప్పాలి నేను ఇంకా నాకు అది పోట్ల. మొన్న కూడా నేను రీసెంట్గా నువ్వు వచ్చినప్పుడు కూడా నేను శ్రీనా వీడియో కొడతా అంటే నేను అదే చెప్పిన. నేను సడన్గా పోతా పోతా welcome to our channel 9తో ముచ్చట్లు అనేసిన సడన్గా. నాకు అది ఎట్లా నాకు అయితలేదు నాతో.
నేను సడన్గా ఇప్పుడు మా డాడీకి ఏమైనా అయిందో నేను వెళ్ళిపోతా. ఏ టైంలో ఎట్లయితే ఏ టైంలో ఎట్లా వింటున్నావు నువ్వు, ఇంతగానం రియాక్ట్ అయ్యి ఇంత ఏడుస్తున్నావు ఏందిరా?
అవును చెప్పిపో, నేను ఉంటా కదా.
నువ్వు మిస్ అయినావు ఓకే, నేను అర్థం చేసుకుంటున్నావు.
అయితలేదు అంటారా, ఏం అర్థం చేసుకుంటావు నయనతార? నాకు నా వల్ల కావట్లేదు,
అక్క ఎవ్వరు వస్తలేరు ఈ టైంలోనే వస్తలేరు ఇలా అయితే. ఏడవకు Vamshi, నేను చెప్తున్నా కదా నాకు ఉంది,
నా వల్ల కావట్లేదు నయనతార. అంటే నాకు క్లారిటీ అని రావట్లేదు, నేను దానికోసం ఏడవట్లేదు నయనతార. అసలు నువ్వు క్లారిటీ అని ఇస్తే నేను నువ్వు పోన్లే సరే ఉంటది అని ఒక ఇదిలో ఉంటా, కానీ అసలు నువ్వు క్లారిటీ ఇవ్వాలి కదా.
నేను క్లారిటీగానే చెప్తున్నా. నేను చూద్దామని అంటున్నా, నాకు ఒక ఒపీనియన్ వచ్చే వరకు నువ్వు ఆగలేవా?
నేను చూస్తాను నయనతార, కానీ
వేరే అమ్మాయిలతో ఏమన్నా ఉంటున్నావా?
నేను దానికి ప్రాబ్లమే కాదు నాకు అసలు. నువ్వు పోయేదాని గురించి అంటున్నావు, నువ్వు పోయేది వచ్చేది నాకు చెప్పని వెళ్ళు,
నేను పోను, ఇంకా పోను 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 పోను. ఇప్పుడు నా తరపు నుండి ఎవరున్నారు? మీరందరే కదా. నాకు ఫ్యూచర్లో ఏమన్నా అయినా సరే మీరే వస్తారు. నేను ఎందుకు వదిలేసుకుంటా? ఏదో ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల నేను రాలేకప్పుడు అట్లా.
నాకు చెప్పు నయనతార. నేనే నిన్ను చూసుకోవాలి కదా ఇంకా. అంటే నేను ఇప్పుడు అన్న తర్వాత ఏమైనా ఆప్షన్ ఉందంటే నేనే కదా, నాతోనే కదా అంతలా ఉంటావు నువ్వు, నాకే చెప్పు అంటున్నా నేను.
ఇప్పటి నుండి చెప్తా Vamshi,
నాకు అది ఒక్కటనే చేయనైందారా, నీకంటూ నేను ఏదైనా చేయగలిగితే నాకే హ్యాపీనెస్ ఉంటుంది, నీకేం కాదేమో. నేనే హ్యాపీగా ఫీల్ అవుతా దాని గురించి. నువ్వు చెప్పకపోతేనే ఇంకా ఇంకా ఇదవుతున్నా నేను. అసలు నాకు ఫస్ట్ టైం అసలు నేను ఎప్పుడు ఏడవను, నేను ఎప్పుడైనా ఏడవడం చూసానా?
నువ్వు ఇబ్బంది పడి నన్ను కూడా ఇబ్బంది పెట్టకురా ప్లీజ్.
నువ్వు ఇప్పుడు ఇంత ఏడుస్తున్నావు, రేపటి నాడు నాకే మాట వస్తుంది, యాక్సెప్ట్ చేయొచ్చు కదా, యాక్సెప్ట్ చేయొచ్చు కదా అని చెప్పి.
యాక్సెప్ట్ గురించి కాదు నయనతార, నాకు నువ్వు ఉండి నాకు చెప్పు అంటున్నా నేను.
మరి ఇంకేంది నువ్వు end of the day love గురించే తీస్తున్నావు. నేను పోను, నేను లాస్ట్ వీడియోలోనే చెప్పిన, నేను ఇంకా వీడియోస్ చేసుకుంటాను చెప్పిన. నాకు ఒకటి కావాలి సార్, ఒక సపోర్ట్ కావాలి, నేను చేస్తాను చెప్పిన.
నేను ఉంటా అంటున్నా నయనతార, నువ్వు అదే పొయ్యి అలా చెప్పకుండా పోకు. ఏదైనా కావాలంటే అడుగు, నువ్వు ఉన్నావు కదరా, నువ్వు చెయ్యరా అంటే నేను ఏదో ఒకటి హెల్ప్ చేస్తాను నాతోని. నువ్వు ఏం చెప్పకుండా అలా వెళ్ళిపోకు. నాకు కరెక్ట్ ఉందా ఒకసారి అదన్నా చెప్పు నయనతార ప్లీజ్.
నాకేం లేదురా.
నువ్వు చెప్పాలి నయనతార, నువ్వు అలా ఉండకు. నువ్వు నాతోనే కంఫర్ట్గా ఉంటావు, నాకు అది ఐడియా ఉంది, కానీ నాకన్నా క్లారిటీ ఇవ్వు.
మరి ఎందుకు ఇంత ఏడుస్తున్నావు Vamshi?
అవును నాతో అయితలేదు, నువ్వు ఇప్పుడు సడన్గా వెళ్ళిపోతే నాకంటే చూసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు
నేనేం వెళ్ళిపోను, ఎందుకు వెళ్ళిపోతా?
చెప్పు. నా వల్ల ఏదైనా ఇష్యూ ఉన్నా నాకేమైనా ప్రాబ్లం?
నీతోనే ఏం డిఫెక్ట్ లేదు, ఏం ఫాల్ట్ లేదు, నువ్వు అన్ని విధాలుగా పర్ఫెక్టే. రేపు నేను నీతో చేసుకున్నా, నీతో నేను నీ లైఫ్లోకి వచ్చినా నన్ను నచ్చిన చూసుకుంటావు, కానీ నాకు ఒక టైం కావాలి, స్పేస్ కావాలి, నేను అన్ని విధాలుగా సెట్ అవ్వాలి. నేను అటు నా ఫ్యామిలీనే కాకుండా మళ్ళీ నువ్వు ఒక నా మైండ్లోకి వచ్చి అది చూసుకోవాలి ఇది చూసుకోవాలి, నాకు అంత అయిపోతుంది.
నేను కూడా కలిసి చూసుకున్నా,
వెయిట్ చేయలేవా Vamshi? వెయిట్ చేయలేవా?
వెయిటింగ్ గురించి కాదు నయనతార.
నాకు నీతో అట్లా ఏం లేదు, నేను చాలా కంఫర్ట్గానే ఉంటాను నీతో.
మరి ఇంకేం ప్రాబ్లం నయనతార? ఎంత కంఫర్ట్ ఉంటావు, ఇంత ఉంటావు కదా, ఇంకేం కావాలి నీకు? నాతో ఇంకేముంది ఇప్పుడు? నా లవ్ చేయడానికి ఇంకేం ఆపుతుంది నిన్ను? నాకు అది చెప్పువా.
నాకు స్పేస్,
ఇంత బాగుంటావు, నీ నాతోనే ఉంటావు, నాతోనే అన్ని షేర్ చేసుకుంటావు, నాకే అన్ని చెప్తావు.
నాకు నీతో ఉన్న కంఫర్ట్ ఎవరితో ఉండదు, నేను ఎవరితో అట్లా ఉండలేను.
మరి అదే కదా, నాకు ఇంకేంటి ప్రాబ్లం మరి?
నీకు అన్నీ తెలుసు, నాకు స్పేస్ కావాలి.
పోనీ ఎవరు ఉన్నారా బయట, ఎవరన్నా లవ్ చేస్తున్నావా లేకపోతే ఏదైనా ఉందా అట్లా?
మరి నీకు ఎప్పుడన్నా అనిపించిందా నా లైఫ్లో ఎవరున్నా?
నాకు అట్లా అనిపించట్లేదు, అదే అంటున్నా నేను. నాతో ఉన్నట్టు ఎవరితో ఉండవు కదా, దాని వల్లనే అడుగుతున్నా నేను అంత ధైర్యంగా. నాకు ఆ ధైర్యంతోనే ఎన్ని రోజులు నేను అసలు నువ్వు వెళ్ళిపోయినా కూడా నేను ఇంకా అలానే ఎందుకున్నా? నువ్వు అంత పెద్ద వీడియో కొట్టి అవుట్ ఆఫ్ చేస్తా టీం అని కొట్టినా కూడా నేను ఇంకా అట్లా ఎందుకున్నా? నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇంకా ఉన్నాను. నాకు ఫిక్స్ అయిపోయాం మేము అప్పుడే. ఏదో రోజు మళ్ళీ అన్నా కావాల్సి వస్తుంది, టీం అనే వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం నీకని. నీకు ఏదైనా ఉంటే చెప్పు. అదే
నన్ను ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇబ్బంది పడకు.
నేను ఇబ్బంది పెట్టట్లేదు నేను తర, నేను అడుగుతున్నా. నేను ఇప్పుడు ఇంత బాగున్నా కదా, నేను ఇంకా నేనే బెస్ట్ అంటున్నావు కదా, నువ్వు ఏడవకు ఫస్ట్. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చా నీకు? అసలు ఏమైంది నయనతార, నాకు అర్థం కావట్లేదు. ఎంత అంత మంచోడు అని చెప్తావు కదా నయనతార, ఇంకా నాకన్నా బెస్ట్ ఎవరు దొరుకుతారు అనేది నేను అడుగుతున్నా అంతే.
నేను వేరే వాళ్ళని ఆప్షన్గా తీసుకోను. నాకు టైం అయ్యో, నాకు టైం ఇస్తే అయిపోతుందిగా.
ఇష్టం ఇంకా ఆలోచించుకో నువ్వే.
ఎందుకు వాడు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుండు?
ఏమో అక్క, ఆడు మస్తు ఎమోషనల్ అయిపోతుండు, ఏదో ఏదో చేస్తుండు.
దేని గురించి?
అంటే రాంగ్గా కాదు, వాడిలో ఉన్న ఎమోషనల్, నా గురించి ఎమోషనల్ ఏడ్చిస్తుండు.
మరి మంచికే కదా, నువ్వే అంటావు వాడు మంచోడు అది ఇది అని చెప్పేసి.
ఆడు మంచోడే, వాడంత పర్ఫెక్ట్ ఎవరు లేరని నేను చెప్తా. అన్ని విధాలుగా వాళ్ళ ఫ్యామిలీ పరంగా, వాడి పరంగా అన్నీ ఓకే అక్క. వాడు లవ్ గురించి నా గురించి ప్రాబ్లం పడుతూ నేను స్పేస్ కావాలి అని చెప్తున్నా. ఇప్పుడు నాకంటూ నేను చెప్పకుండా పోయినా ఓకే, వానికి నేను వాని కాంటాక్ట్లోనే ఉన్నా, వీడియోస్ చేయరా మంచిగా ఉండరా అది ఉండరా అని నేను చెప్పినా.
వాడు పాపం వాడు ఎప్పుడు ఇట్లా అందరిలాగా మనలాగా చిల్లుగా ఉండడు కదనే, వాడు యాక్టివ్గా ఇట్లా ఏ అరే ఇది అని అట్లా మాట్లాడడం కూడా నేను చూడలే,
ఉండడు,
సెన్సిటివ్ పర్సన్.
సెన్సిటివ్ లైట్గా. సో వాడు ఏంటంటే నాకు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుండు, నాకు భయం అయింది.
మస్తు ఏడుస్తుండు. ఎప్పుడు అసలు అప్పుడు వీడియోస్ కొట్టినా కూడా అంత ఏడవలే, ఇప్పుడు అంత.
వాడు మిస్ అవుతాడు. వాడు అప్పటికి నువ్వు వెళ్ళిపోయినప్పుడు కూడా వాడు మస్తు సార్లు అన్నాడు తెలుసా, రాదక్క రాదక్క. వాడు నీ విషయంలో చాలా చాలా ఇదిలో ఉన్నాడు, నేను చాలా సార్లు అబ్జర్వ్ చేసిన.
అది నాకు తెలుసు. వాడు అప్పుడు నేను ఇంట్లో ఉన్నా కూడా చెప్తుండే అది కాదు ఇది కాదు ఇది కాదు అని నన్ను ఒప్పిస్తానే ఉండే.
ఓన్లే వాడు మనసులో ఫీలింగ్ చెప్పిండు, నీకు అర్థం అవ్వాలని చెప్పిండేమో.
లేదు లేదు సిచ్యువేషన్స్ అట్లున్నాయి ఇట్లున్నాయి నేను చెప్తానే ఉన్నా. అప్పటి నుండి ఇప్పటికే టైం అయ్యో, నాకు స్పేస్ కావాలి, అన్నీ కలవాలి, సెటిల్ అవ్వాలి.
పాపం మా వంశీగానిలో కూడా ఈ యాంగిల్ ఉంది, నాకు ఈ రోజే తెలిసింది. వాడు ఏడ్చుకుంటా తెగిపోయిండు.
ఈ రోజు ఇంత ఏడుస్తుంటే నాకే
ఎప్పుడు నవ్వుతానే ఉంటాడు తెలుసా నిజంగా.
ఎప్పుడు నవ్వుతుంది, ఎంత చిరాకు ఏ ఊ ఈ అంటాడు తప్ప ఎక్స్ట్రాలు ఏం మాట్లాడు వాడు. వాడంతటా వాడు ఓపెన్ అయ్యిండు అంటే వాడికి నీ మీద ఎంత పాపం ఇష్టం ఉందో నీకు అర్థమవుతుందా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నేను చూడలేకపోయినా.
ఏడ్చింది కళ్ళు చూడు. ఎందుకు చూడలేకపోయినావమ్మా?
అంటే ఒక బాయ్ అంత ఓపెన్గా చెప్తాడు లేడు అక్క, కెమెరా పెట్టి మరి అంత ఏడ్చుకుంటా వేసుకుంటా చెప్తే ఇంకా నాకు కూడా
మరి నీకు అది అర్థమైతే చాలరా. వాళ్ళ ఇంట్లో నేను కొట్టి చంపేస్తారు చూడు, మా వాడిని ఎందుకు అట్లా బాధ పెట్టినావని.
ఏంలే. ఆంటీ అంకుల్ అందరు మంచోళ్ళు, అట్లా ఏం చెయ్యరు. కానీ
అబ్బే బాబ్బా. సో వాడు ఒక ఎక్స్ప్రెషన్ ఇద్దాం అనుకుంటే ఏ ఛానల్ నాకు తెలియదు, కానీ వాడు ఒక ఎక్స్ప్రెషన్ అంటే వాడి ఫీలింగ్ బయట పెట్టి ఎమోషనల్గా చెప్పిండంట.
నాకు అది కూడా చెప్పకుండా ఇది ఛానల్ దేనికి అంటే వీడియో గురించి కూడా ఏం చెప్పలేడు, పోయిండు సరిగ్గా.
అసలు వీడియో ఎందుకు తీసిండు? అందరి ముందు చెప్దామనా?
వాడు దీనికి పర్సనల్గా టైం దొరుకుతలే. మొన్న కూడా అడిగిండు బయటకు వెళ్దామంటే ఇది లేదు నాకు కుదరదురా అంటే చాలా రోజులు అవుతుంది, కానీ మనం పర్సనల్గా వీడియోలు కొట్టేసి మనం ఒక ఇద్దరం అట్లా కాఫీకి వెళ్ళి వీడియో కొట్టుకుందాం అంటే ఇది అన్నది. లేదురా GULLY PORIS రివ్యూస్లో తర్వాత కొడదాంరా, నువ్వైతే పండక్కి వెళ్ళిరా అని చెప్పి పంపించింది దాన్ని. వాడు పండక్కి వెళ్ళిపోయి ఈ రోజే వచ్చిండాడు. సో పాపం పోన్లే ఏదో ఒకటి ఆలోచించి పంపించారు.
పోనీలే, అప్పుడప్పుడు బాయ్స్ కూడా ఏడవాలి, అప్పుడే మనసులో ఉన్నవన్నీ బయట పడతాయి.
ఏడ్చి అమ్మాయిపోతుంది. సో గాయస్ పాపం ఏందో నాకు తెలియదు, ఇదేం చెప్పేది తెలియదు. వీడియో అంతా చూసినాక నేను కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. అంటిల్ then video నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel.
Comment and subscribe to.